పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనువే నమః. ఓం నమో నారాయణాయ. అందరికీ నమస్కారం అండి. మనము రాఘవేంద్ర స్వామి మఠం ఉంటుంది, మంత్రాలయము. అలాగే కర్ణాటకలో ఈ పీఠాధిపతులు ఉంటారు. అక్కడ కూడా కొంతమంది గురువులు బృందావనాంతస్తులు అయ్యిండ్రు. అంటే మన రాఘవేంద్ర స్వామి మంత్రాలయాన్ని ఎలా సెలెక్ట్ చేసుకున్నారో అట్లా కొంతమంది పీఠాధిపతులు, అంటే మనకు పీఠాలు అనేవి కొన్ని కొన్ని ప్లేసులలో నిర్వహించబడుతూ ఉంటాయి కదా, ఆ విధంగా కర్ణాటకలో కూడా మనకు ఈ రాఘవేంద్ర పీఠం అనేది ఉంటుంది, మఠము మధ్వలది. అక్కడ కూడా కొంతమంది ఈ విధంగా స్వాములు బృందావనాంతస్తులు అయినరు. అయితే అటువంటి వారు ఇప్పుడు ఈ జ్యేష్ఠ మాసంలో శుక్ల చతుర్దశి రోజు ఆరాధనోత్సవాలు జరుగుతాయి. అందుకని ఆ సందర్భంగా వారి యొక్క జీవిత చరిత్రను, విశేషాన్ని ఏంటో మనం తెలుసుకుందాం. అయితే వీరు కర్ణాటకకు చెందినవారు కాబట్టి కన్నడ భాషలో సాహిత్యాన్ని, ఎన్నో గ్రంథాలను, కీర్తనలను రచించారట. అయితే అప్పుడు ఎట్లా ఉండేదంటే దేశకాల పరిస్థితులను బట్టి వీళ్ళు వాటిని తొలగించడానికి ప్రయత్నం చేస్తారు గురువులు అనేవాళ్ళు. అప్పుడు కన్నడ భాష అసలు మాట్లాడితేనే పాపము అన్నట్టు ఉండేదట. అటువంటి సమయంలో వీరు ఆ కన్నడ భాషలోనే స్వామి యొక్క కీర్తనలను రచించి అందరి చేత పాడించేవారట చక్కగా. అటువంటి గొప్పవాళ్ళు కన్నడ భాషలో కీర్తనలు చేసి పూజా సమయంలో భాగవతుల చేత పాడించడం అనేది వీరే ప్రారంభించారనమాట. అందుకే ఇప్పటికి కూడా మధ్వలు వాళ్ళు మన మంత్రాలయంలో కానీ ఇంకెక్కడైనా కూడా ఈ కన్నడ భాషలో ఉన్నవి కూడా చదువుతూ ఉంటారు. ఎట్లయితే ఇప్పుడు మనకు వైష్ణవ దేవాలయాల్లో తమిళానికి సంబంధించినవి చదువుతూ ఉంటారు పాశ్రాలు అవి, ఆ విధంగా ఈ మంత్రాలయ పీఠాలలో కన్నడ భాషలో ఉన్నవి చదువుతూ ఉంటారు.
అట్లా అట్లా వీరు ఈ కన్నడ భాషను ప్రవేశపెట్టిండ్రట ఫస్ట్. అయితే వీరి పేరు శ్రీపాదరాజులు అని ఉంది కదా, వీరి జీవితం విశేషాలు ఏంటనేది తెలుసుకుందాం ఇప్పుడు ఈ వీడియోలో. వీరి పూర్వాశ్రమ పేరు ఏంటిది అంటే లక్ష్మీనారాయణులు. మరి తండ్రి పేరేమో శేషగిరి ఆచార్య, తల్లి పేరేమో గిరియమ్మ. వీళ్ళు మైసూరు ప్రాంతంలో చెన్నపట్టణం తాలూకాలో ఉండేవాళ్ళు. అంటే ఇది ఎక్కడండి? మైసూర్ ప్యాలెస్ అంటే మరి మైసూర్ అంటే కర్ణాటక కదా. అక్కడ చెన్నపట్టణం అనేది ఉండేదట తాలూకా. దానికి సంబంధించిన అల్బూరు అనే ఒక చిన్న గ్రామంలో వీళ్ళు వ్యవసాయ కుటుంబంగా ఉండేవాళ్ళు. ఆనాటి కాలంలో అందరూ కూడా వ్యవసాయం చేసేవాళ్ళు, భూములు జాగాలు ఉండేవి కదా ప్రతి వాళ్ళు కూడా. వీళ్ళకు కూడా అలాగే ఉండేదట. అప్పుడు ఒకరోజు సాయంకాలము శ్రీరంగపట్టణం నుండి సంచారం చేస్తూ బయలుదేరిండ్రట. ఎవరంటే స్వర్ణవర్ణ తీర్థుల స్వాములు. ఒక స్వామి అంటే ఇంతకుముందు ఈ మఠానికి అధిపతులుగా ఉన్నవారన్నమాట వీరు. స్వర్ణవర్ణ తీర్థులు అనే స్వాములు అబ్బూరు సమీపానికి వచ్చిండ్రట. అక్కడ ఎవరున్నారు అంటే అక్కడ ఒక మఠాధిపతి పురుషోత్తమ తీర్థులు అని ఉన్నారు ఆ మఠంలో. అక్కడ వీరు బస చేసిండ్రు కొంతకాలం. అంటే కొన్ని రోజులు ఉంటారు అక్కడక్కడ, అందరూ కూడా సంచారం చేస్తారు. చేసినప్పుడు వాళ్ళ వాళ్ళ మఠాలు ఎక్కడ ఉంటాయో ఆ మఠాలలో కొన్ని రోజులు ఉండి చక్కగా అక్కడున్న ప్రజలందరికీ వాళ్ళు బోధన చేస్తారు. అంటే ఎలా జీవించాలి ఉత్తమంగా అనే విషయంగా జ్ఞానబోధ సలుపుతూ ఉంటారు. మన విషయాలన్నీ ధర్మాలు అన్నీ తెలియజేస్తూ ఉంటారు. ఆ విధంగా వీరు ఈ అబ్బూరి దగ్గర ఉన్న పురుషోత్తమ తీర్థుల మఠంలో బస చేసిండ్రట. అయితే అప్పుడు అక్కడ ఒక బాలుడు కనిపించిండట. బాలుడు కనిపించి చూసి ఆ బాలుడిని చూడగానే వీరికి చాలా సంతోషమయ్యి ఏమన్నారట అంటే ఆ పురుషోత్తమ తీర్థులతోని, స్వర్ణవర్ణ తీర్థులు, నాకు ఇటువంటి బాలకుడు శిష్యుడుగా కావాలి అని కోరిండట. అయితే అప్పుడు పురుషోత్తమ తీర్థులు ఏం చేసిండంటే ఆ బాలకుని తండ్రి ఇక్కడనే ఉంటాడని ఆయన శేషగిరిని, వాళ్ళ తండ్రి అయిన శేషగిరిని పిలిపించారట. పిలిపించి చక్కగా ఆ విషయాన్ని చర్చించారు. ఈ విధంగా గురువు గారు అడుగుతూ ఉన్నారు ఈ బాలకుణ్ణి శిష్యుడిగా అని. అంటే అప్పుడు తన కుమారుడైన లక్ష్మీనారాయణ ఇయ్యడానికి ఆయన కూడా ఒప్పుకున్నాడట. అంటే తండ్రి ఆజ్ఞ లేనిది తీసుకోకూడదు కదా పిల్లలను, అందుకని వారు కోరితే అప్పుడు ఆ లక్ష్మీనారాయణ తండ్రి అయిన శేషగిరిఆచారి కూడా సరే అని ఒప్పుకొని వీళ్ళతోని శిష్యుడిగా పంపించారట. మరి ఈ అక్కడే ఈయనకు పురుషోత్తమ తీర్థుల గృహంలోనే ఉపనయనం చేసిండ్రట. తర్వాత స్వర్ణవర్ణ తీర్థులు లక్ష్మీనారాయణకి యత్యాశ్రమని ఇచ్చారు, అంటే సన్యాసాశ్రమాన్ని ఇచ్చిండ్రు. అప్పటి నుండి లక్ష్మీనారాయణ యతి అని పిలుస్తారు. సన్యాసం తీసుకున్న వాళ్ళని యతి అంటారు కదా. అబ్బాయికి చిన్న బాబుకే వాళ్ళు ఉపనయనం చేసిండ్రు, యతిగా సన్యాసాశ్రమాన్ని ఇచ్చేసిండ్రు అనమాట. అప్పటి నుండి కూడా లక్ష్మీనారాయణ యతి అనిపిస్తూ పిలుస్తూ ఉన్నారట అందరూ. ఇక మరి ఈ యతి బాలుడు ఎలా ఉన్నాడంటే, బాలయతి ప్రతిభ దినదినాభివృద్ధి చెందుతూ ఉంది, ఇంకా ఆయన కళ పెరిగిపోతూ ఉందట. మరి ఈ లక్ష్మీనారాయణ యతికి విబుధేంద్ర తీర్థులు మరి పెరిగిన తర్వాత వీళ్ళకి చెప్పాలి కదా విద్యాభ్యాసం. మనకు ప్రైమరీ లెవెల్ నుంచి హై స్కూల్ లెవెల్ ఎట్లా ఉంటుందో వీళ్ళకు కూడా చెప్పే శాస్త్రాలు ప్రైమరీ లెవెల్ నుంచి ప్రౌఢ విద్యాబోధన అంటారు. ప్రౌఢ విద్యాభ్యాసం అంటే పెరిగిన తర్వాత ఏమేమి నేర్పాలో అవన్నీ కూడా నేర్పించారట. ఎవరు అంటే శ్రీ విబుధేంద్ర తీర్థులు నేర్పించిండ్రట. అయితే అక్కడ వీరు బాలయతితో ఏమన్నారంటే, శ్రీ కొప్పెర నరసింహ క్షేత్రం ఉంది, అక్కడ చాతుర్మాస దీక్ష చేస్తారు కదా 4 నెలలు. అప్పుడు వీరు ఏం చేసిండ్రంటే ఆ చాతుర్మాస దీక్షను తీసుకోవడానికి అక్కడ ఉత్తరాది మఠాధీశులైన శ్రీ రఘునాథ తీర్థులు కూడా వస్తూ ఉన్నారు అని చెప్పి, అంటే వీళ్ళు ఎక్కడికి వెళ్ళకూడదనమాట, ఎక్కడనో ఒక చోట స్థిరంగా ఉండాలి ఆ 4 నెలలు ఎవరైనా స్వామీజీలు ఇటు మఠాధిపతులు. కాబట్టి వీళ్ళు ఏమనుకున్నారంటే శ్రీ కొప్పెర నరసింహ క్షేత్రానికి వెళ్ళి అక్కడ ఉన్నారట ఆ చాతుర్మాసంలో. అప్పుడు అక్కడికి శ్రీ రఘునాథ తీర్థులు కూడా వచ్చారట. ఈ విబుధేంద్ర తీర్థులతోని కలిసి ఇద్దరు కూడా అక్కడే బస చేసిండ్రు. మరి ఒకరోజు ఏమైందట అంటే, ఈ లక్ష్మీనారాయణ యతి ఉన్నాడు కదా, ఈయనే వాక్యాలకు అర్థం చెప్తూ ఉన్నారట. అప్పుడు ఆయన చూపిన ప్రతిభకు చాలా ఆశ్చర్యపోయినరట. ఆశ్చర్యపోయి రఘునాథ తీర్థులు ఏమన్నారట ఈ బాలయతిని చూసి, మేమేమో శ్రీపాదులము, నువ్వేమో శ్రీపాద రాజులు అని పిలువబడతావు ఈరోజు నుంచి అన్నారట. అంటే మా బోటి శ్రీపాదులకు నువ్వు రాజు అవుతున్నావు, అంత గొప్పవాడివవుతావు అని దీవించారట ఈ లక్ష్మీనారాయణ యతిని. అప్పుడు మరి నేను అబద్ధం చెప్పట్లేదు, ఈ శ్రీరామచంద్రుడే సాక్షి, ఈ రామచంద్రుడి సాక్షిగా చెప్తూ ఉన్నాను, నువ్వు అట్లా లోక విఖ్యాతిని పొందుతావు, చక్కగా పాండిత్యంలో అపారమైన ప్రతిభను చూపించి రాజాదిరాజుల చేత సత్కరించబడతావు అని చాలా సంతోషంగా ఆశీర్వదించిండట. అప్పుడు విబుధేంద్రులు కూడా రఘునాథులు చెప్పింది చాలా సత్యము నాయనా అని వారు కూడా సమర్థించిండ్రట. ఇక ఆ రోజు నుంచి లక్ష్మీనారాయణ యతి అనట్లేదు, ఆయన శ్రీపాదరాజులు అని పిలవడం మొదలుపెట్టారు. అట్లనే ప్రసిద్ధమైపోయిందనమాట. అయితే అట్లా వీరు సంచారం ముగించుకొని మళ్ళా శ్రీరంగ క్షేత్రానికి వచ్చేసిండ్రు, అంటే వాళ్ళ గ్రామానికి వాళ్ళు. అట్లా తిరిగి వచ్చిన కొన్ని రోజులకు ఏమైందట అంటే స్వర్ణవర్ణ తీర్థులు బృందావనంతస్తులైనరట. అంటే వారి అంటే ఎవరికైనా వాళ్ళకి టైం ఉంటుంది కదా, ఆ టైం ప్రకారం వారు అది నిర్ణయించుకుంటారు, ఆ బృందావన అంతస్తులు ఎప్పుడు కావాలి అని. ఆ విధంగా వారు బృందావనాంతస్తులైన తర్వాత పద్మనాభ తీర్థులు ఉన్నారు. వారు ఏం చేసిండ్రు అంటే ఈ మఠ సర్వాధికారాలను ఈ శ్రీపాదరాజులకు అర్పించిండ్రట, అంటే హ్యాండ్ ఓవర్ చేసిండ్రు. అప్పటి నుంచి ఇక పద్మనాభ తీర్థులు మఠశాఖ ఎక్కడ మార్చిండ్రు అంటే ములుబాగిలు మఠం అన్నమాట. అది కర్ణాటక రాష్ట్రంలో ఉంది. ఆ ముళబాగిలి మఠానికి వీరు పీఠాధిపతిగా ఉన్నారు. అయితే శ్రీపాదరాయల వారికి శ్రీరంగ క్షేత్రం నుండి కన్నడ సంస్కృతిని పెంచి, మరి కన్నడ క్షేత్రంలో కన్నడ సంస్కృతియే లేదు ఇక్కడ, దీన్ని ఈ భాషను పెంచుకోవాలి అనే ఆలోచన వచ్చిందట. వచ్చి కన్నడ భాషలో ధర్మ గ్రంథాలు ఎన్నో రాసిండ్రట, జ్ఞానోపదేశాలు చేసిండ్రట కన్నడ భాషలో. అంటే అందరికీ మంచి మాటలు చెప్తూ ఉంటే ఆ భాష పట్ల ఆసక్తి కలుగుతుంది కాబట్టి ఆ విధంగా వీరు ప్రారంభించిండ్రట. మరి ఇలా చెప్పిన దానికన్నా భాగవతుల చేత బృందాలు ఏర్పాటు చేసి చక్కగా వేద పారాయణాలు చేయించిండ్రట. మరి కన్నడ భాషలో దేవుని కీర్తనలను రచించి పాడించారట భాగవతుల చేత. ఈ విధంగా అందరూ అలా ఆ భాష యొక్క గొప్పతనాన్ని చాటేసరికి అందరూ కూడా సంతోషపడ్డారట. మరి కన్నడ భాషలో కీర్తనలు చేసి పూజా సమయంలో భాగవతుల చేత పాడించడం అనేది చాలా సాహసం. ఎందుకంటే ఆ రోజుల్లో కన్నడ భాషను ఎవరు అంగీకరించేవాళ్ళు కాదట ఆ రోజులలో. మరి ఆ మాటలాడితేనే మైలపడిపోతాము, ఆ భాష మాట్లాడకూడదు అనేవాళ్ళట. అటువంటి భాషను దైవానికి అంకితం చేస్తూ కీర్తనలు రచించి పాడించడం చేత అందరూ అప్పుడు దాన్ని చక్కగా స్వీకరించి అందరూ కూడా అప్పుడు దాన్ని ఆదరించిండ్రట ఆ కన్నడ భాషను కూడా. ఆ విధంగా మరి వీరు ఆ సాంప్రదాయాన్ని ప్రారంభించిండ్రు. ఆ మఠాల్లో ఈ విధంగా రోజు తప్పనిసరిగా ఈ కన్నడ భాషలో రచించిన కీర్తనలు పాడుతూ ఉంటారు. ఇప్పుడు మంత్రాలయంలో కూడా ఈ మఠాలన్నిట్లో కూడా బృందావనానికి పూజ చేసిన తర్వాత ఈ కీర్తనలను పాడతారండి. ప్రతి చోట ఆ విధంగానే నడుస్తుంది. ఇప్పుడు మనకి ఎట్లా అయితే రామానుజాచార్యులు పూజాధికాలు ఏ విధంగా నిర్వహింపబడాలి అని దేవాలయాలు, వైష్ణవ దేవాలయాలు నియామకం చేసిండ్రో ఆ విధంగా వీరు కన్నడ భాషను ప్రవేశపెట్టిండ్రనమాట కీర్తనల రూపంలో. అయితే ఇలా వీరు చక్కగా మఠాధిపతులయ్యి దాన్ని కొనసాగిస్తూ ఉన్నారనమాట. అట్లా 1471లో సాళువ నరసింహరాజు చంద్రగిరిని పాలించేవాడు ఆ రోజుల్లో, వీరు మఠాధిపతులుగా ఉన్నప్పుడు. అప్పుడు ఏమైందంటే విజయనగర సామ్రాజ్య సామంతుడు ఈయన సొంతగా రాజు కాదు కాబట్టి నరసింహరాజు ఏం చేసిండట అంటే తిరుపతి దేవస్థానానికి, అప్పుడు తిరుపతి దేవస్థానం ఉంది కదా, దాంట్లో అర్చకుల కుటుంబాన్ని కత్తితో ఖడ్గంతో ఖండించిండట, అందరినీ సంహరించిండట. ఆయనకి అట్లా బలి గావించిండట. మరి బలి గావించిన తర్వాత ఈయన పశ్చాత్తాపపడ్డాడు. పడి ఈ శ్రీపాద రాజుల దగ్గర ఆశ్రయించిండట. మరి అప్పుడు అక్కడ ఎవరు పూజ చేయాలి, మరి అర్చకులను బలి తీసుకున్నారు కదా అని శ్రీ వ్యాసరాయుల చేత అక్కడ పూజాధికాలు నిర్వహింపజేసిండ్రట. ఆ విధంగా అక్కడ 12 సంవత్సరాలు వ్యాసరాయులే తిరుపతిలో పూజలు నిర్వహించిండ్రనమాట. ఒక్కరోజు కాదు, 2 రోజులు కాదండి, 12 సంవత్సరాలు వ్యాసరాజులే అక్కడ తిరుపతిలో పూజాధికారులు నిర్వహించిండ్రు, అర్చన చేసిండ్రు అనమాట. మరి ఈ సాళువ నరసింహరాజేమో ఈ అర్చకుల కుటుంబాన్ని సంహరించాను కదా నేను, నాకు బ్రహ్మహత్య దోషము అంటుకున్నది, మరి ఈ దోష పరిహారం ఏ విధంగా కావాలి అని పశ్చాత్తాపపడి ఈ శ్రీపాదరాజులను ఆశ్రయించిండు. అప్పుడు వీరు ఆ రాజుకు సంబంధించి ఈ బ్రహ్మహత్య దోష నివృత్తి కోసము ఎన్నో శాంతి కర్మలు చేయించి నివారింపజేసిండ్రట. మరి అప్పటి నుంచి ఈ శ్రీపాదరాజుల వారి పాండిత్యము, వారి గుణములు, వారి బోధనలు, ఉపదేశాలు అన్నిటినీ చూసి సాళువ నరసింహ రాజు ఏం చేసిండు, ఆకర్షితుడైపోయిండట. ఆకర్షితుడైపోయి తన తప్పును తెలుసుకొని అప్పటి నుంచి మంచిగా ఉన్నాడట. అయితే మరి ఇవన్నీ నేర్చుకున్న తర్వాత అటువంటి గురువును సత్కరించాలని తన సింహాసనం మీద కూర్చోబెట్టి చక్కగా కనకాభిషేకాన్ని చేసిండ్రట ఈ శ్రీపాదరాజుల వారికి. అంటే అప్పుడు స్వర్ణగిరి స్వామి చెప్పినట్టుగా వీరికి అది నిజమైంది అనమాట. అట్లా రాజుల యొక్క సత్కారాలు అందుతావని చెప్పారు కదా. అయితేనట అప్పుడు వీరికి రత్నాల ముత్యాల కిరీటం పెట్టారట. రత్నాలు పొదిగిన కిరీటాన్ని ఉంచిండ్రట అని వీరి యొక్క శిష్యులు ఉంటారు కదా, వాళ్ళు వ్యాసరాయలు ఒక కీర్తనలో, అందుకేనండి ఎప్పుడు కూడా మఠాధిపతుల గురించి వాళ్ళ కింద ఉన్న శిష్యులు ఈ విధంగా పాటలు రాస్తూ ఉంటారు, పుస్తకాలు రాస్తూ ఉంటారు, గ్రంథాలు. వాళ్ళు ఏమేం చేస్తున్నారు, ఎక్కడెక్కడ వెళ్ళారు, ఏమేంటి అవన్నీ కూడా నోట్ చేసుకొని దాన్ని ఒక పుస్తకం గ్రంథంగా తయారు చేస్తారు. అందుకే మనం తెలుసుకోగలుగుతాం, లేకపోతే ఎట్లా తెలుసుకుంటాము? అప్పుడు వారి గురించి కీర్తనలు కూడా రాసిండ్రట. ఇప్పుడు రాఘవేంద్రుల గురించి మనం ఎలా పాటలు పాడుకుంటామో ఆ విధంగా వాళ్ళు గురువుల గురించి పాటలు, కీర్తనలు రచించారట. అందులో ఈ విషయాలన్నీ ఉంటాయి. మరి వాళ్ళ జీవిత చరిత్రకు సంబంధించిన దాంట్లో రాసిండ్రట. వారు రత్నాల కిరీటాన్ని ధరించారు, మరి ఆ సింహాసనం మీద కూర్చోబెట్టి కనకాభిషేకం చేశారు అని. ఇట్లా మరి శ్రీపాదరాయలు ప్రతిదినము చక్కగా సుఖ ప్రారబ్ధాన్ని అనుభవిస్తూ ఉన్నారు. అంటే తన ప్రారబ్ధము అది మంచిదైనా చెడుదైనా మనము అనుభవిస్తామన్నమాట. ఆ విధంగా వీరు సుఖ ప్రారబ్ధాన్ని చక్కగా ఆనందంగా అనుభవిస్తూ ఉంటే వీరు 64 విధాలైన పక్వాన్నాలను చేపిస్తారట రోజు ఆ మఠంలో. అయితే ఏమైంది, ఈ విధంగా చక్కగా ఆనందంగా అందరూ ఆస్వాదిస్తూ వీరి యొక్క ఉపదేశాలు వింటూ ఉంటే గిట్టని వాళ్ళు ఎప్పుడూ ఉంటారు కదండి. ఆ విధంగా కొంతమంది శిష్యులట ఏం చేసిండ్రు, వీరికి అన్ని సామాగ్రిలన్నీ మనం తెచ్చి ఇస్తేనే కదా ఇవన్నీ చేస్తూ ఉన్నారు వీరు, లేకపోతే వీళ్ళకి ఎక్కడి నుంచి వస్తాయి అని చెప్పి ఆ సామాన్లు అంతా ఎవరు సమకూరుస్తున్నారో అంటే మఠాలకు రాజులు వాళ్ళు విరాళాలు ఇస్తూ ఉంటారు కదా అవన్నీ నిర్వహించడానికి. అట్లా రాజు దగ్గరికి వెళ్ళి చెప్పిండ్రట, మీరు ఇయ్యబట్టే కదా వీళ్ళు ఇంత భోగాలు అనుభవిస్తూ ఉన్నారు, లేకపోతే వీళ్ళకి ఎక్కడిది అని చెప్పేసరికి ఆ రాజుకు కూడా ఏమనిపించింది, సరే ఒకసారి చూద్దామని చెప్పి వీళ్ళనట అడవికి ప్రయాణం చేయించిండట వెళ్దామని. చేయించి వీరు శిష్యులు అందరూ వెళ్ళినాక ఆ రోజు అక్కడే ఉండవలసిన పరిస్థితి ఏర్పడిందట. అంటే టైం కాని టైంలలో పోతే మరి ఆ రోజుల్లో ప్రయాణం చేయకూడదు కదా, అక్కడే ఆగిపోవాల్సి వస్తుంది. అట్లా వీళ్ళను అక్కడే ఆపేసిండట. వీళ్ళేమో ఇవ్వాల్సిన సామాగ్రిని ఇవ్వలేదు, మరి భోజనాలకు కావాల్సిన సామాగ్రిని పంపలేదు. పంపకుంటే వీరు ఏం చేస్తారు, మనం ఇవ్వడం బట్టే వీళ్ళు ఇంత సుఖపడుతూ ఉన్నారు అని పరీక్షించేందుకు ఆ రాజు ఇయ్యలేదట. అప్పుడట ఏమైందండి, ఒక వ్యాపారి వచ్చిండట అక్కడికి. వచ్చి ఆయన తెలియజేసిండట, నేను తిరుపతి శ్రీనివాసుడు పంపిస్తే వచ్చినా మీకు కావలసిన సామాగ్రి అంతా తీసుకొచ్చిన అని చెప్పేసి ఆ మఠాధిపతులకు అప్పగించిండట. అంటే అప్పుడు యథావిధిగా రోజు కన్నా ముందుగానే వాళ్ళు అవన్నీ పక్వాన్నాలు తయారు చేసి అంతకన్నా ఎక్కువ తయారు చేసుకొని అందరికీ హాయిగా భోజనాలు చేసుకున్నారట. అంటే ఈ విషయం జరిగినాక అప్పుడు శిష్యులకు సిగ్గు అనిపించింది, అయ్యో మనము అనవసరంగా గురువు గారిని ఇబ్బంది పెట్టినాము, అనుమానించినాము అని.
అప్పుడు ఆ రాజు కూడా సిగ్గుపడి తప్పు తెలుసుకున్నాడట, అయ్యో ఇట్లా పెద్దవాళ్ళను అనుమానించకూడదు అని. అట్లా వీరి యొక్క జీవితము అలా జరుగుతూ ఉందన్నమాట. అట్లా శ్రీపాదరాయలు వివిధ పక్వాన్నాలు తయారు చేసి చక్కగా గోపీనాథునికి పూజ గావించి నైవేద్యం చేసి నిర్ణీత సమయానికి ముందే స్వీకరించగలిగిందనమాట. అప్పుడు శిష్యులు బుద్ధి తెచ్చుకొని ఇక నమస్కరించిందట, తప్పు తెలుసుకున్నారు. రాజు కూడా పశ్చాత్తాపపడిండట. ఇట్లా శ్రీపాదరాయలు మరి వాగ్వజ్ర అనే గ్రంథాన్ని రాసిండ్రట. భ్రమర గీత, వేణుగీత, గోపీగీత, మధ్వనామ, శృంగార పారిజాత ఇట్లాంటి స్తోత్రాలను రచించిండ్రట. ఇంకా ఎన్నో కీర్తనలను రచించిండ్రట వీరు కన్నడ భాషలో చాలా చక్కగా. మరి రంగవిఠల అనే అంకిత నామంతో ఎన్నో కీర్తనలు అంటే పెన్ నేమ్ అని పెట్టుకుంటారు కదా, అట్లా వీరు శ్రీపాదరాయల వారే పాదరాజులే రాసిండ్రు. కానీ దానికి రంగా విఠల అనే అంకిత నామం పెట్టుకున్నారట. పెట్టుకొని చాలా కీర్తనలు రచించిండ్రట. మరి ఈ శ్రీపాదరాయలు మరి ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క దైవాంశతోని జన్మిస్తారు, కారణ జన్ములు. మామూలు సామాన్యంగా జన్మించిన వాళ్ళు ఇంత ప్రతిభావంతులుగా ఉండరు కదా. ఆచార్యులుగా ఉన్న వాళ్ళందరూ కూడా వాళ్ళు కారణ జన్ములయ్యి ఉంటారు. వాళ్ళకు దైవాంశ సంభూతులు అంటారు. మరి దైవంలో ధ్రువాంశ సంభూతులట. ఇప్పుడు మన రాఘవేంద్రులు ప్రహ్లాదుడు పూర్వజన్మలో అని ఉంటుంది కదా, ఇక్కడ ధ్రువుడు, ఆ ధ్రువుడి యొక్క అంశతోని వీరు జన్మించిండ్రట. చాలా గొప్ప భక్తుడు కదా ధ్రువుడు. అట్లా వీరు ఆ ధ్రువాంశతోని జన్మించారు అని మనకు చరిత్ర తెలియజేస్తుందన్నమాట. మరి ఈ విషయం ఎలా తెలుస్తుంది అంటే, పురంధరదాసులు వారు కీర్తనలు రచించారు కదా, వారు కూడా కన్నడంలో. అయితే వారి కుమారుడు, చివరి కుమారుడు ఈ విషయాన్ని తన రాసిన కీర్తనలలో, అంటే ఎప్పుడైనా భగవంతుని కీర్తనలు రచించే వాళ్ళు ఉంటారు, ఆ దేశకాల పరిస్థితులకు తగినట్టుగా వాళ్ళు కీర్తనలను రచిస్తారు. అప్పుడు వీరు రచించిన దాంట్లో ఈ విషయాన్ని కూడా ఉంచారట. దాంట్లో ఏమని అంటే ధ్రువాంశ సంభూతులు అని. అయితే ఇట్లా చక్కగా భోగమునందు అంటే వాళ్ళు రాసిన పాటలు కీర్తనలలో తెలియజేసిందనమాట. మరి వీరు 1486 సంవత్సరంలో ధర్మపీఠం నుండి జ్యేష్ఠ శుద్ధ చతుర్దశి రోజు సశరీరంగా బృందావనస్థులైనరు. అంటే కొంతమంది అంటారండి బృందావనం అంటే కూడా అంటే ఇప్పుడు ఈ అంటే ఏమంటారంటే శవాలు పెట్టిన వాటికి మసీదులు ఇవి ఉంటాయి కదా, అట్లానే కదా అని అంటారు. కానీ దాన్ని మనం తెలుసుకోవాలి. ఏంటి అంటే వీరు సజీవంగానే బృందావనంతస్తులవుతారు. అంటే వాళ్ళకి వాళ్ళే సశరీరంతో జపం చేస్తూ కూర్చుని పైన క్లోజ్ చేస్తారనమాట. దాన్ని బృందావనం అంటారు. అయితే వాళ్లకు వ్యాయామంతో వాళ్ళు కొన్ని శక్తుల వల్ల వాయు స్తంభన చేసుకొని అందులో నివసిస్తూ ఉంటారు. వాళ్ళకు ఆ శక్తి ఎందుకు వస్తుంది అంటే వాళ్ళు దైవాంశ సంభూతులు కాబట్టి ఆ విధంగా ఉండగలుగుతారు. వాళ్ళు చనిపోయిన తర్వాత చేసేటప్పుడు సమాధి అంటారు, కానీ వీరిని బృందావనం అంటారు. అది తేడా అన్నమాట. అయితే ఈ విధంగా వీరు ఈ జ్యేష్ఠ మాసంలో చతుర్దశి రోజు బృందావనంతస్తులయ్యిండ్రు కాబట్టి వారిని స్మరిస్తే చాలు అంతటి ప్రభావం కలిగిన స్వాములు అన్నమాట వీరు, అంత గొప్పవారు. కాబట్టే నేను వీరి గురించి మనము తెలుసుకుందాము. వినడం వల్ల మనకు కూడా వారి చరిత్రను స్మరించడం వల్ల పుణ్యం కలుగుతుంది. చక్కగా భక్తితో వింటే కోరికలు నెరవేరుతాయి, వారి యొక్క అనుగ్రహాన్ని పొందుతామని వీడియో చేశానండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుంటే సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ లైక్ చేయండి. స్వస్తి. జై శ్రీమన్నారాయణ. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.